కామారెడ్డి జిల్లా లింగంపేట మండలం షెట్పల్లి గ్రామంలో భూభారతి అవగాహన సదస్సులో పాల్గొన్న రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు, జహీరాబాద్ ఎంపీ సురేష్ షట్కర్. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడారు.
ఒక్కటైన చేతనం వీరగడ్డ కండర గండడు కొమరం భీముడే నీ బిడ్డ, భీముడే నీ బిడ్డ, కాకతీయ కళా ప్రబల.
అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఈ భూభారతి చట్టం
మీరు వెళ్ళే అవకాశాన్ని, వెసులుబాటుని ఈ చట్టంలో పేర్కొనబడింది.
జరిగింది. అసైన్ ల్యాండ్ లో ఇంతకు ముందు టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ ముందు పహానీలో అసైన్ ల్యాండ్ ఇష్యూ వచ్చింది. కానీ ఎల్ఆర్యుపి ధరి
ఆ భూములు ఎప్పుడో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మంది గ్రామాల్లో చిన్న చిన్న
మన సీనన్న నాయకత్వంలో ఇవాళ రెండంచెల వ్యవస్థ, అప్పీల్ వ్యవస్థ పెట్టారు.
పోవాలి అని చెప్పడం జరిగింది. ఆర్డీఓ దగ్గర పోతే మా చేతిలో లేదు, కలెక్టర్ దగ్గర పోతే కూడా అప్పుడు కూడా ఇదే చెప్పడం జరిగింది, మా చేతిలో లేదు, కోర్టుకి డిస్పోజ్ చేసుకోవాలి. తర్వాత ఇంతకు ముందు ఉన్న సిస్టంలో అపీల్ వ్యవస్థ కూడా లేదు. ఏమైనా ముందు ఏమైంది, ధర్లీలో ఏమైనా ఆర్డర్ ఇచ్చారు, ఆ ఆర్డర్ ఇక్కడ ఉంది, ఎవరూ తెలియడం లేదు. సో ఇప్పుడు భూభారతి యాక్ట్ కింద ఇచ్చిన ఆర్డర్ ఖచ్చితంగా భూ
ఎంత భూమి పెద్దమ్మా? పదిహేను కుంటలు. ఇంతకుముందు తిరిగిన ఆఫీస్ చుట్టూ ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నావు?
గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ
అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఈ భూభారతి చట్టం
అసైన్ ల్యాండ్ లో ఇంతకు ముందు టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ ముందు పహానీలో అసైన్ ల్యాండ్ ఇష్యూ వచ్చింది. కానీ ఎల్ఆర్యుపి ధరి
మీరు వెళ్ళే అవకాశాన్ని, వెసులుబాటుని ఈ చట్టంలో పేర్కొనబడింది.
మన కార్యకర్తలకు పెద్దలకు కోరేది ఏంటంటే దయచేసి అందరూ నిశ్శబ్దంగా కూర్చుంటే
వాళ్ళ దుఃఖం కన్నీటి దుఃఖం. మందు డబ్బా పట్టుకపోయి ఆఫీసుల ముంగట, ఎంఆర్ఓ ఆఫీస్ ముంగట కూర్చుంటే వాళ్ళకు అరే పాపం వాడిని పట్టుకపోయి మళ్ళా వికృతిగా మారిపోవడం ఎవరి ఎవరు ఎవరు చేసుకున్న పాపం అది? ఇవాళ పోయిన ప్రభుత్వంలో
ఏం చేద్దామంటే మీకు అది డైరెక్షన్ ఇస్తాం.
రాలేదు సార్, ఎందుకంటే ఆ సర్వే నంబర్లో యాభై ఆరు ఎకరాలు మాత్రమే ఉంది.
కోరుకుంటున్నాను.
అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారు మెమంటోని మన ఎమ్మెల్యే గారికి ఇవ్వాలి.
ఫాదర్ ఒక ఫిఫ్టీ ఇయర్స్ నుండి ఇక్కడ ల్యాండ్ చేస్తున్నారు సార్. మేము ఏడుగురం మొత్తము, నలుగురు అన్నదమ్ములం మేము. అది ఆ నాలుగు ఫిఫ్టీ ఇయర్స్ నుండి మా అన్న చాలా, అంటే మా నాన్న చేసి ఆ పట్ట కాకపోవడం వల్ల చనిపోయాడు. అది ఆ బాధతోనే చనిపోయాడు ఆయన. తర్వాత మా అన్నయ్య చేశాడు. అన్నయ్య ఇప్పుడు సిక్స్టీ ఫైవ్ సెవెంటీ ఇయర్స్కి వచ్చాడు సార్. ఇప్పటికీ పట్టగా లేదు. చాలా సార్లు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాము. ఒక టూ థౌజండ్ ట్వంటీలో కూడా వెళ్ళాడు. అక్కడ నుంచి ఏదో సారు ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ గారికి చెప్పారు సార్, ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్, వాళ్ళది ఎందుకు కావట్లేదు అని. అంటే చేసి పెట్టాలి అని చెప్తే అప్పుడు చేస్తామన్నారు సార్. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో కాంగ్రెస్ వాళ్ళు మా నాన్నకి ఇచ్చిన ఒక కాగితం ఉంది సార్.
ఏదో తోక పాస్బుక్.
కాదు సార్, అది పట్టా పాస్బుక్ అని ఒక పేపర్ పైన ఉంది సార్. అది తీసుకొచ్చి చూసాము. అయితే అక్కడ ల్యాండే లేదు, మీకు ల్యాండ్ ఉంది సార్ మాది, కానీ అక్కడ మిగులు భూమి లేదు అనుకుంటూ మేమే ఉన్నాం సార్.
సో పొజిషన్ లో మీరే ఉన్నారు.
అక్కడ ల్యాండే లేదు, అసలు భూమి లేదు, మిగులు భూమి లేదని అసలు ఇప్పటి వరకు మాకు పట్టా కూడా చేయలేదు సార్. మాకు ఒక్క గుంట భూమి కూడా లేదు సార్. ఈ టూ విలేజెస్ అందరికీ తెలుసు సార్ మాకు ల్యాండ్ ఉంది అని అక్కడ, కానీ మాకు మా పట్టా మీద పట్టా ఇప్పటి వరకు కాలేదు సార్ మాకు. అది నేను చాలా సార్లు దృష్టికి వెళ్ళాను, ఎంఆర్ఓ సార్ దగ్గరికి వెళ్ళాము, ఎండిఓ సార్, ఆర్డీఓ సార్ దగ్గరికి వెళ్ళాము, కలెక్టర్ సార్ దగ్గరికి వెళ్ళాము.
రైట్ రైట్ ఎంఆర్ఓ గారు, ఈ సబ్జెక్ట్ ఏంటి మీ దృష్టిలో ఉందా?
సార్ అది వాస్తవంగా సార్ అసైన్మెంట్ ల్యాండ్ సంబంధించిన issue sir. Assignment land sir. వాస్తవంగా సార్ యాక్చువల్గా దాంట్లో ఒక నంబర్లో వంద ఎకరాల ల్యాండ్ ఉంటే వంద ఎకరాల ల్యాండ్ ఆల్రెడీ పట్టాలు అయిపోయినాయి సార్. ఫర్ ఎగ్జాంపుల్ సార్, ఆ వంద ఎకరాల్లో పట్టాలు అయిపోతే దాంట్లో నుంచి ఎవరైనా పట్టదారు వేరే వాళ్ళకి సేల్ చేసి ఉంటే కనుక ఆ సేల్ చేసిన పట్టదారు పేరు మళ్ళీ తీసేయలేరు సార్ రికార్డులోకి నుంచి. తీసే తీసేయలేరు. మళ్ళీ కొన్న పట్టదారు సంబంధించిన పేరు మళ్ళీ రికార్డులో మళ్ళీ ఎక్కించారు సార్. ఈ రకంగా ఎక్సెస్ అయిపోయింది సార్ ల్యాండ్ అది. సో ఇప్పుడు ఏం చేస్తామంటే సార్, ఫీల్డ్ లెవెల్ ఎంక్వైరీ చేస్తాం సార్, అప్లికేషన్ తీసుకున్నాం సార్. ఫీల్డ్ లెవెల్ ఎంక్వైరీ చేసి దాంట్లో నుంచి ఈ వంద ఎకరాల నుంచి ఆల్రెడీ అమ్మేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారో చూసి ఐడెంటిఫై చేసి వాళ్ళ ప్లేస్లో వీళ్ళ పేరు పెడతాం సార్.
ఒకసారి నువ్వేం చేయాలంటే, ఏదైతే గ- గతంలో మనం పట్టాలున్నారో వెరిఫికేషన్ చేసిన తర్వాత దీని మీద గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకుంటుంది.
Sir
దాని దాని ప్రకారం వాళ్ళు కంక్లూడ్ చేయాలి.
noted sir,
పొజిషన్లో లేకుండా పట్టాలు ఉండున్నా కూడా వాటి వల్ల ఉపయోగం లేదు కాబట్టి వాటిని మనం క్యాన్సిలేషన్ చేస్తే బెటర్.
noted sir,
ఏం చేద్దామనేది మీకు అది డైరెక్షన్ ఇస్తాం.
noted sir, noted.
అది నేను నేను మాట్లాడేటప్పుడు ఆ బార్డర్ ఇష్యూస్ మాట్లాడతాను. Right, next.
నాలుగు మండలాలు తీసుకుంటే మా మండలం తీసుకోండి.
మా మండలాన్ని ఈ మా మా కాన్స్టిట్యున్సీలో లింగంపేట మండలాన్ని తీసుకోవడం మా అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా సార్. మాది పక్క మండలం సార్, నాగారెడ్డిపేట మండలం, పోచారం గ్రామం సార్. పోచారంలో ఒక ప్రాజెక్ట్ ఉంది సార్. ఆ ప్రాజెక్టులో మా భూమి అంతా పోయింది సార్. కొంచెం అసైన్మెంట్ ల్యాండ్ ఒక నూట యాభై ఎకరాలు మిగిలింది సార్. ఆ నూట యాభై ఎకరాలలో రైతులకు అందరికీ పట్టా సర్టిఫికెట్లు ఉన్నాయి, ప- పాత పాస్బుక్లు ఉన్నాయి సార్. ఎప్పుడైతే ధరణి వచ్చిందో ఈ ధరణి బుక్కులు రాలేదు సార్. ఎందుకంటే ఆ సర్వే నంబర్లో యాభై ఆరు ఎకరాలు మాత్రమే ఉంది.